Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక ఆనంది ఆదిత్య అలేఖ్యల ప్రేమ గురించి తెలుసుకొని వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి తన ప్రాణాలను తీసుకోబోతుంది. అది తెలుసు అది తెలుసుకున్న పూజారి గారు ఇక ఆనంది జ్యోతమ్మ కన్న కూతురు అనే నిజం చెప్పి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఇక ఆనందిని కాపాడుకోబోతున్నాడు ఇక పూజారి అయితే. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఆదిత్య ఇక అలేఖ్య జ్ఞాపకాలన్నీ కాల్చివేసి ఆనందితో కలిసి ఉండాలని నిర్ణయం తీసుకుంటాడు. ఇక ఇంతలోనే అలేఖ్య ఎంట్రీ ఇస్తుంది కదా. ఇక అలేఖ్య వాయిస్ విన్న ఆదిత్య అయితే నా అలేఖ్యలా ఉందేంటి అని ఇక డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. చూడగానే ఇక అలేఖ్య, ఇక వీళ్ళందరూ కూడా దివ్య అంటూ ఉంటారు. ఏంటి నా అలేఖ్యను దివ్య అంటున్నారు, ఇక వీళ్ళకు దివ్యగా పరిచయమైందా నా అలేఖ్య అంటే ఈ దివ్య అలేఖ్య ఒక్కరేనా అని ఇక ఈ రోజైతే షాక్ అవుతాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఏం చేస్తున్నారండి, ఇక మీకోసం డోర్ ఓపెన్ చేయమని ఎంత చెప్పినా మీరు డోర్ ఓపెన్ చేయలేదు, చివరికి దివ్య బావగారు డోర్ తీయండి అని దివ్య అరుపుతో మీరు డోర్ ఇలా ఓపెన్ చేశారు, అసలు రూమ్లో ఏం చేస్తున్నారండి అని ఇక ఆనంది అయితే ఆదిత్యను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య చేతిలో ఇలా లైటర్తో ఇక అలేఖ్య ఫోటో కాల్చివేయడం, అలేఖ్య జ్ఞాపకాలన్నీ అక్కడ ఇక వేసి వాటన్నిటిని ఇలా కాల్చేసి ఆనందితో సంతోషంగా ఉండాలని ఇక ఇలా చేస్తూ ఉంటాడు కదా. అవన్నీ చూసిన వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. అంటే ఆదిత్య ఇంతకు ముందే వేరే అమ్మాయిని ప్రేమించాడా, ఇక ఆ అమ్మాయిని మర్చిపోవడం కోసం ఇవన్నీ ఇలా తగలబెట్టేసి ఇక ఆనందితో సంతోషంగా ఉండాలని ఇలా చేస్తున్నాడు అని ఇక అందరూ కూడా ఇక ఆదిత్య తీసుకున్న నిర్ణయానికైతే చాలా సంతోషిస్తారు. కానీ ఆదిత్య చేతిలో ఉన్న ఫోటో ఇక ఆనంది చూస్తుంది. ఆ ఫోటో చూసిన ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటండి మీరు దివ్య ఫోటో పట్టుకొని ఇలా కాల్చివేస్తున్నారేంటి, దివ్యకు మీకు ఏంటండి సంబంధం అని ఇక నిలదీస్తూ ఉంటుంది ఆనంది అయితే ఇక ఆదిత్యను. అప్పుడే ఇక ఆదిత్య అయితే నీకు నిజం చెప్పాలి ఆనంది, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, నా మనసులో మొత్తం ఆ అమ్మాయే ఉందని చెప్పాను కదా, ఆ అమ్మాయి ఎవరో కాదు ఈ దివ్య, దివ్యనే అలేఖ్య, నేను ప్రేమించిన అమ్మాయి ఆనంది అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఈరోజు ఆ మాటలు విన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు మాట్లాడేది, మీరు ప్రేమించిన అలేఖ్య ఈ దివ్యనేనా, అంటే ఇక మీకోసమే దివ్య పెళ్లిపీటల మీద నుండి పారిపోయి వస్తుందా, మీరిద్దరూ అంత ప్రాణంగా ప్రేమించుకున్నారా అని ఇక ఈ రోజైతే ఇక ఈ విషయం తెలుసుకున్న ఆనంది అయితే ఇక ఒక్కసారిగా షాక్ అయి తట్టుకోలేకపోతుంది. వీళ్ళ ప్రేమ గురించి నిజం తెలుసుకొని నేను ఇక ఆదిత్య గారికి ఎంతో దగ్గర కావాలి, తన మనసును మార్చుకొని ఎప్పటికైనా తనకు భార్యగా ఉండాలని నేను చాలా కలలు కన్నాను. కానీ ఇక ఆదిత్య ఇలా ప్రేమించింది దివ్యన అని తెలుసుకొని నిన్ను తట్టుకోలేకపోతున్నాను. నా చెల్లెల జీవితం ఎలాగైనా బాగుండాలి, తను ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళతో దివ్యను కలపాలి, తనకు మంచి జీవితాన్ని ఇవ్వాలని నేను పదే పదే అనుకున్నాను. కానీ ఇప్పుడు నా జీవితం పాడైపోతే నా చెల్లెల జీవితం బాగుంటుంది. ఇక నేను ఇక ఆదిత్యతో కలిసి ఉంటే ఇక ఆదిత్య అలేఖ్యను మర్చిపోలేక, ఇటు అలేఖ్య ఆదిత్యను మర్చిపోలేక వీళ్ళిద్దరి జీవితాలు నాశనం అవుతాయి. వీళ్ళిద్దరు ఇక ఇలా ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఇద్దరు కూడా బాధపడవలసి వస్తుంది నా వల్ల అని ఇక ఈ రోజైతే ఆనంది ఎలాగైనా వీళ్ళిద్దరిని కలపాలి, ప్రేమించుకున్న వాళ్ళని విడదీయకూడదు, ఇక వీళ్ళిద్దరిని కలిపి ఎలాగైనా నేను వీళ్ళకు దూరం కావాలి అని ఇక ఆనంది అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ ఆదిత్య అయితే ఇక ఆనందికి అన్యాయం చేయలేను, ఆనంది నాకు ఎన్నో చేసింది, పాపం ఇక ఆనందిని అన్యాయం చేసి అలేఖ్యను పెళ్లి చేసుకుంటే ఇక ఆనందికి అన్యాయం చేసినట్టు అవుతుంది అని ఇక ఆదిత్య అయితే అలేఖ్యను చూసినా సరే ఆనందినే భార్యగా ఒప్పుకుంటానని అందరి ముందు చెప్తాడు. కానీ ఆనంది మాత్రం లేదు ఆదిత్య, ఇక నువ్వు అలేఖ్య చాలా ప్రాణంగా ప్రేమించుకున్నారు, ఇక అలేఖ్య నువ్వు లేకుంటే బ్రతకలేననే ఇక వాళ్ళ పుట్టింటి నుంచి పెళ్లిపీటల నుండి ఇలా పారిపోయి వస్తుంది. అలా వస్తూ ఉండగా అనుకోకుండా ఇలా యాక్సిడెంట్ జరిగింది. ఇప్పుడు పాపం నీకోసం వచ్చిన అలేఖ్యకు నువ్వు దక్కకపోవడంతో నీకు పెళ్లి జరిగింది, మళ్ళీ తనకు అన్యాయం జరిగిందని తెలిస్తే ఇక ఇలా తట్టుకోలేదు దివ్య. దివ్య నాకు సొంత చెల్లెల్లాంటిది, దివ్యకు అన్యాయం చేయలేను. ఇక మీరు దివ్య ఇద్దరు సంతోషంగా ఉండాలంటే మీరిద్దరు పెళ్లి చేసుకోవాలి, ఇక నేనే మీ ఇద్దరి మధ్య అడ్డుగా ఉన్నాను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే అదేంటి ఆనంది అలా మాట్లాడతావు, ఇక నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను కదా, ఇక మన ఇద్దరం భార్యాభర్తలుగా ఈ సొసైటీలో మొత్తం తెలుసు, ఇప్పుడు నిన్ను వదిలేసి మళ్ళీ ఇక నేను అలేఖ్యను పెళ్లి చేసుకుంటే అందరి దృష్టిలో నేను చెడ్డవాణ్ణి అవుతాను, ఇక అలేఖ్య పూర్తిగా నన్ను మర్చిపోయేలా నేను చేసుకుంటాను, నువ్వు మాత్రం బాధపడకూడదు ఆనంది, నువ్వు నా కోసం ఎన్నో చేశావు, ఈ రోజు నేను మనిషిగా ఇలా నడవగలుగుతున్నానంటే కారణం నువ్వు, నీ శ్రమ, నువ్వు ఎంత కష్టపడ్డావో నాకు అన్ని విషయాలు తెలుసు ఆనంది, అందుకే నేను ఇలాంటి నిర్ణయం తీసుకొని అలేఖ్యను పూర్తిగా ఇక నా మనసులో నుండి తొలగించుకోవాలనే ఇలా వీటన్నిటినీ కాల్చివేస్తున్నాను, ఇక ఇప్పుడు అలేఖ్య ముందే కాల్చివేస్తాను చూడండి అని ఇక వాటన్నిటిని మొత్తం కాల్చివేస్తాడు. ఈ రోజైతే ఇక ఆదిత్య అది చూసిన అలేఖ్య అయితే ఆనంది అక్కకే న్యాయం జరగాలి, అక్క బావతోనే కలిసి ఉండాలి, ఇక నేను మళ్ళీ నా పుట్టింటికి వెళ్ళిపోతాను, నాకు ఎవ్వరూ లేరని నా జీవితాన్ని ఇలా ఒంటరిగానే గడుపుతాను, ఇక నాకు అదృష్టం లేదనుకుంటాను అని ఇక ఇలా మాట్లాడుకుంటూ ఇక తనలో తానే ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే అప్పుడే అలేఖ్య అలా వెళ్ళిపోవడం చూసి ఆనంది అయితే లేదమ్మా, ఇక నేను ఆదిత్యకు భార్యగా ఉండలేను, ఆదిత్య మనసులో మొత్తం నువ్వే నిండి ఉన్నావు, కాబట్టి మీరిద్దరే కలిసి ఉండాలి, ఇక నువ్వు ఈ పరిస్థితిలో మళ్ళీ బయటకు వెళ్తే ఇక చాలా ప్రమాదం అమ్మా, ఇప్పుడే ఇక నువ్వు గతం గుర్తుకు తెచ్చుకున్నావు, ఇంతలోనే మళ్ళీ నీ మనసుకు ఇలాంటి పెద్ద పెద్దవి తెలిస్తే ఇక నువ్వు మళ్ళీ స్పృహ కోల్పోయి మళ్ళీ నీకు ఇక మెంటల్గా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక నీ గురించి అన్నీ ఆలోచించే నేను నిర్ణయం తీసుకున్నానమ్మా, ఇక నిన్ను ఆదిత్యను కలపాలనే అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే అలేఖ్య దగ్గరికి వెళ్ళి. అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదక్క, ఇక నీ ఆనందం నాకు కావాలి, ఇక నువ్వు బావతో ఉంటే సంతోషంగా ఉంటావు, ఇక మీరిద్దరు కలవాలనే ఈ కుటుంబంలో వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు, ఈ మూడు కుటుంబాలు మొత్తం మీరిద్దరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు, కాబట్టి మీరిద్దరు కలిసి ఉండండి అక్క, ఇక నాకేమైపోయినా సరే నేను ఇక మా పుట్టింటికి వెళ్ళిపోతానక్క, నువ్వు బావగారు సంతోషంగా ఉండండి అని అలేఖ్య అయితే ఈరోజు ఇక అందరినీ వదిలేసి తన పుట్టింటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన ఆనంది అయితే తట్టుకోలేకపోతుంది. దివ్యకు మంచి జీవితాన్ని ఇవ్వాలి, దివ్యను బాగుపరచాలి, దివ్యకు న్యాయం జరిగేటట్లు చేయాలని ఇన్నాళ్ళు దివ్యను మన ఇంట్లో పెట్టుకున్నాము, కానీ చివరికి ఇక దివ్య ప్రేమించింది నా భర్తనే భర్తనే అని నిజం తెలిసి ఇక దివ్యకు అన్యాయం జరిగింది అని ఇక ఆనంది అయితే ఎలాగైనా నా చెల్లెలకు ఇలా ఏడ్చుకుంటూ అన్యాయం జరిగి తన ఇంటికి వెళ్ళిపోకూడదు, తనకు ఇష్టం లేకనే తన ప్రాణాలకు తెగించి మరి ఆదిత్య కోసం వచ్చింది. ఇక ఆదిత్య కూడా ఇక అలేఖ్య అంటే ఇక అంతకంటే ఇష్టం, వీళ్ళిద్దరిని కలిపితే వీళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, కానీ ఇప్పుడు నా వల్ల వీళ్ళ ప్రేమను వదులుకొని వీళ్ళు ఇద్దరు కష్టపడుతున్నారు, వీళ్ళిద్దరూ ఇలా ఏడుస్తున్నారు, ఇక ఇదంతా నా వల్లనే కదా, ఇక నేనే లేకుండా ఉంటే వీళ్ళిద్దరూ హ్యాపీగా పెళ్లి చేసుకుని ఉంటారు అని ఇక ఈ రోజైతే ఆనంది వెళ్ళిపోతున్న అలేఖ్యను ఆపి అలేఖ్య చెయ్యి పట్టుకొని ఇలా ఆదిత్య దగ్గరికి తీసుకొచ్చి అలేఖ్యను ఇక ఆదిత్యను రెండు చేతులు ఇలా కలుపుతుంది. మీరిద్దరూ కలిసి ఉండాలి, నాకు కావాల్సింది అది, నా సంతోషం కోసం మీరు కలిసి ఉంటానని నాకు మాట ఇవ్వండి అని ఇక ఆనంది అయితే ఇలా వాళ్ళిద్దరి దగ్గర మాట తీసుకుంటుంది. అప్పుడే ఇక ఆనంది ఇక చాలా కంగారుగా ఇక రూమ్లోకి వెళ్ళి గడియ పెట్టుకొని ఇక తన రూమ్లో చాలాసేపు ఏడుస్తూ కూర్చొని ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను బ్రతికుండడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు, ఇక జ్యోతమ్మ ఫ్యామిలీకి ఇటు ఇక మా నాన్నగారు అందరూ కూడా నా వల్ల బాధపడుతున్నారు, చివరికి నా భర్త విషయంలో కూడా నేను బ్రతికుండడం వల్ల ఇక తను ప్రేమించిన అలేఖ్యతో సంతోషంగా ఉండలేకపోతున్నాడు, ఇక మా అత్తయ్య మామయ్యలకు ఇక అలేఖ్య అంటే ఇష్టం లేదు, ఇక ఎలాగైనా నేను చచ్చిపోవాలి, అప్పుడే ఇక అలేఖ్యను అందరూ బాగా చూసుకుంటారు అని ఇక తన రూమ్లోకి వెళ్ళి కొద్దిసేపు ఇలా ఏడ్చుకుంటూ బాధపడుతూ ఇక తన రూమ్లో ఒక పాయిజన్ బాటిల్ ఉంటుంది, ఆ పాయిజన్ ఇక ఇలా తాగేస్తుంది. అప్పుడే ఇక కిటికీలో నుండి అలేఖ్య ఇక ఇలా పాయిజన్ తీసుకోవడం ఆనంది చూస్తుంది. ఇక అప్పుడే అక్క ఏదో చేసుకుంటుంది, అక్క ఏదో తాగేసింది, వెంటనే డోర్ డోర్ తీయమని అక్కకు ఇలా చెప్పండి అని ఇక అంటూ ఉండగా ఇక పద్మమ్మ, సింహాద్రి, జ్యోతమ్మ అందరూ కూడా ఆనంది డోర్ తెరువు అని అందరూ కూడా గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. అయినా కూడా ఆనంది అయితే డోర్ ఓపెన్ చేయదు. అప్పుడే ఇక ఆదిత్య కోపంగా ఇక డోర్ని పగలగొట్టి ఏమైంది ఆనంది, ఏంటి నేను అలేఖ్య కలిసి ఉండడం కోసం నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి? ఇక అందరు నువ్వు నీ జీవితం గురించి కాకుండా మిగతా వాళ్ళ సంతోషంగా ఉండడమే కావాలని కోరుకుంటావు. ఇప్పుడు కూడా అలాగే చేశావు. ఇన్నాళ్ళు మీ అమ్మ జ్యోతమ్మ కోసం ఇక ఇష్టం లేకపోయినా నన్ను పెళ్లి చేసుకుని కాలు లేకున్నా నాకు సేవలు చేసుకుంటూ బ్రతికావు. ఇప్పుడు ఇక అలేఖ్యను నన్ను కలపడం కోసం, మేము భార్యాభర్తలుగా కలిసి ఉండడం కోసం నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకొని చనిపోవాలనుకుంటావా అని ఇక ఆదిత్య అయితే ఇక ఆనంద్ తీసుకున్న నిర్ణయానికి చాలా బాధపడుతూ ఏడుస్తూ వెంటనే ఇక ఆనందిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. ఇక అక్కడ డాక్టర్లు అయితే ఏమైంది ఆనందికి ఏమైంది అని ఇక అంటూ ఉండగా ఇక తను పాయిజన్ తీసుకుంది డాక్టర్, వెంటనే ఇక చెకప్ చేయండి, ఇక ఇప్పుడే తాగేసింది, త్వరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి డాక్టర్, ఆనందిని ఎలాగైనా బ్రతికించాలి అని ఇక చాలా కంగారు పడుతూ ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక డాక్టర్లు అయితే సరే బాబు, ఇక మేము చూస్తాం కదా, మీరు ఇక బయట వెయిట్ చేయండి, ఆ అమ్మాయికి ఏం కాకుండా మేము చూసుకుంటాము అని ఇక డాక్టర్లు అయితే ఇక ఆనందికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఇక ఆనంది తీసుకున్న పాయిజన్ చాలా ప్రమాదకరమైంది, తను బ్రతికే అవకాశం తక్కువగా ఉంది, తను ఇప్పుడు చాలా ప్రమాదానికి గురైంది, తన ఒళ్ళంతా ఇలా పాయిజన్తో నిండిపోయింది, తను గట్టిగా నిర్ణయం తీసుకునే బ్రతకకూడదనే ఇలాంటి పని చేసింది, కాబట్టి తనకు ఏం కష్టం వచ్చింది, ఎందుకు ఇలా చేసింది అని ఇక డాక్టర్ అయితే ఇలా నిలదీస్తూ ఉంటాడు ఆదిత్యనైతే. అప్పుడే ఇక ఆదిత్య అయితే నా భార్య చాలా మంచిది, ఇక నేను నా భార్య సంతోషంగానే ఉంటున్నాం, అసలు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుందో అర్థం కావట్లేదు, మీ మా ఇంట్లో అంత పెద్ద గొడవ కూడా ఏమీ లేదు, కాకపోతే నా ప్రేమ గురించి ఇన్నాళ్ళు నా భార్యకు చెప్పలేదు, ఈ రోజే నా ప్రేమ గురించి చెప్పాల్సి వచ్చింది, ఇక నేను ప్రేమించిన అమ్మాయి ఎదురుపడింది, అందుకే ఆ నిజం చెప్పాను, దాన్ని తట్టుకోలేక ఇక ఆనంది ఇలా చేసుకుందా, ఇక నన్ను అలేఖ్యను కలిపి తను ఇలా చేసుకుంది అని ఇక జరిగిన విషయం మొత్తం కూడా డాక్టర్తో చెప్తూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడు ఇక డాక్టర్ అయితే చూద్దాం, ఇక కొంచెం టైం గడిస్తే తనకు స్పృహ వస్తుందా, తన ట్రీట్మెంట్ ఎలా పనిచేస్తుంది తనకు అనేది ఇక తెలుస్తుంది, అప్పుడు ఆ అమ్మాయి గురించి ఏమైనా చెప్పగలం, ఇప్పుడు మాత్రం చాలా ప్రమాదంలో ఉంది అని ఇక డాక్టర్లు అయితే ఇలా చెప్తూ ఉంటారు. ఇక ఆదిత్యకు అలేఖ్యకు అక్కడ ఉన్న వాళ్ళందరితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వాళ్ళైతే ఆదిత్య ఇలా ఆనందిని ఇలా చేశాడు, ఇదంతా ఆదిత్య వల్లనే ఆనంది ఇలా చేసుకుంది, ఇక ఆనంది జీవితాన్ని మొత్తం నాశనం చేశాడు ఆదిత్య, తను వేరే అమ్మాయిని ప్రేమించి తన జీవితంతో ఆడుకొని ఇలా వదిలేశాడు, దాన్ని తట్టుకోలేకనే ఆనంది ఇలా చేసుకుంది అని ఇక ఆనంది పుట్టింటి వాళ్ళు ఆదిత్యపై చాలా కోపంగా ఉంటారు. కానీ ఆదిత్య మాత్రం తన మనసును పూర్తిగా మార్చుకొని ఆనందిని భార్యగా ఒప్పుకోవాలనే తన మనసులో ఉంటుంది. సడన్గా ఈ అలేఖ్య ఎంట్రీ ఇచ్చి కథ మొత్తం ఇలా రివర్స్ తిరిగేలా చేసింది. ఇక ఆనంది అయితే తన చెల్లెలకు తన భర్తకు సంతోషం కలగాలి, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని తను ఇలాంటి నిర్ణయం తీసుకుందని ఆదిత్యకు అలేఖ్యకైతే తెలిసిపోతుంది. ఎలాగైనా ఆనంది అక్కకు ఏం కాకుండా చూడాలి అని ఇక అలేఖ్య అయితే దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక ఆనంది అక్క ఆదిత్య గారు వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా సంతోషంగా ఉండడమే నాకు కావాలి, కానీ అక్క ఇలా చేసిందేంటి, నన్ను ఆదిత్యను కలిపి తన ప్రాణాలు తీసుకోవాలనుకోవడం ఏంటి అని ఇక అలేఖ్య కూడా తన అక్క కోసం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. కానీ అలేఖ్యను అందరూ తిడుతూ తిడుతూ ఉంటారు. ఇన్నాళ్ళు నిన్ను కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకున్నాము, కానీ నా కూతురు జీవితం నీ వల్ల ఇలా అయిపోతుందని తెలిస్తే నిన్ను అసలు ఇంట్లోకే రానిచ్చే వాళ్ళం కాదు. ఇలా మా ఇంట్లో ఉంటూ మా కూతురుకే ఇలా అన్యాయం చేశావు, నువ్వు ఇక ఆదిత్య బాబును ప్రేమించావని మాకు ముందుగానే ఎందుకు చెప్పలేదు అని ఇక దివ్యనైతే చాలా తిడుతూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళైతే దివ్యకు గతం గుర్తులేదనే విషయమే మర్చిపోతారు. దివ్యను ఆదిత్యను ఇద్దరిని కూడా చాలా తిడుతూ ఉంటారు ఇక ఆనంది పుట్టింటి వాళ్ళైతే. ఇక ఆనందికి ఇలా ప్రమాదం జరిగిందని పూజారికి తెలిసిపోతుంది. అది తెలుసుకున్న పూజారి అయితే ఏంటి ఇక ఆనంది అమ్మ ఇలా ప్రమాదానికి గురి కావడం ఏంటి, అసలు ఆనందికి పుట్టినప్పటి నుండి కష్టాలే ఉన్నాయి, ఇక ఆ జీవనని ఆ ఇంట్లో పెట్టి తను కష్టాలు అనుభవిస్తుంది. నిజం చెప్పాలమ్మా అంటే ఎప్పుడు కూడా నిజం చెప్పనివ్వకుండా ఇలా ఆపేస్తుంది. ఇక ఇప్పుడు ప్రాణాల మీదకి తెచ్చుకుంది. తనకు తనకంటే తన పక్క వాళ్ళే సంతోషంగా ఉండడం కోరుకుంటుంది. ఈ అమ్మాయి లాంటి మంచి అమ్మాయి ఇక ఎవ్వరూ ఉండరు. ఈరోజు ఏదైనా సరే ఇక ఇప్పుడు ఆనంది ప్రమాదంలో ఉంది. ఇక ఆనంది ఆనందిని నిజం చెప్పాలా వద్దా అనే పరిస్థితి కూడా లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడే సరైన సమయం జ్యోతమ్మకు హైమ గారికి తనే ఆ ఇంటి మనవరాలు, ఆ ఇంటి వారసురాలని నిజం చెప్పాలి. ఇప్పటికైనా నిజం చెప్పకపోతే తర్వాత వాళ్ళు బాధపడవలసి వస్తుంది. ఒకవేళ జరగకూడదేమైనా ఆనందికి జరిగితే నిజం ఎందుకు చెప్పలేదని ఇక అందరు కూడా నన్ను ప్రశ్నిస్తారు అని ఇక ఈ రోజైతే ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఇక ఆనంది గురించి అసలు నిజం చెప్పాలని పూజారి అయితే ఇక ఇలా హాస్పిటల్లోకి వచ్చి ఇలా జ్యోతమ్మను హైమాను పక్కకు పిలుస్తాడు. ఇక అప్పుడే ఏంటి పూజారి, ఏంటి ఇలా పక్కకు వచ్చి మాట్లాడుతున్నావు, దేని గురించి, అంత ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటి అని ఇక వీళ్ళైతే అంటూ ఉంటారు పూజారినైతే. మీకు చెప్పాల్సిన నిజం ఒకటి ఉందమ్మా, అందుకే నేను చెప్పాలనే మిమ్మల్ని పక్కకు రమ్మన్నాను. ఇక నేను ఇక గురూజీ గారు ఇద్దరం కలిసి నీకు నిజం చెప్పడానికి నిర్ణయించుకున్నాము. అసలు అసలు నిజం ఏంటో తెలుసా? ఇక మీ ఇంట్లో ఉంటున్న జీవన మీ కన్న కూతురు జీవన కాదమ్మా, తను వేరే అమ్మాయి. ఇక ఆనందినే మీ కన్న కూతురు, తనే ఇక జీవనను ఇంట్లో తీసుకొచ్చి పెట్టింది. ఎందుకంటే ఇందుమతి ఇలా డబ్బులిచ్చి జీవన జాతకంలో దోషముందని చెప్పి జీవనను బయటకు పంపించి ఇక అసలైన జీవనను బయటకు పంపించి ఈ నకిలీ జీవనను ఇంట్లో ప్రవేశపెట్టి ఈ జీవన ఇందుమతి కలిసి ఆనందిని ఇలా చూస్తున్నారమ్మా ఒక శత్రువులాగా. పాపం నిజం తెలిసినా కూడా ఇక అమ్మా నాన్నలకు ఇలా దోషం కలుగుతుంది నా వల్ల, నా జాతకంలో కీడుందని చెప్పి మీకోసం ఇలా శిక్షను అనుభవించిందమ్మా ఇన్నాళ్ళు నీ కన్న కూతురు ఆనంది అనిక ఈ రోజైతే గురూజీ పూజారి అయితే హేమకు ఇక జ్యోతమ్మకు చెప్తూ ఉంటారు. అది విన్న ఇక జ్యోతమ్మ హేమ అయితే షాక్ అయిపోతారు. ఏంటి మీరు అనేది? ఇక మా కన్న కూతురు ఇంటి వారసురాలు, అసలైన వారసురాలు ఆనందినా, ఈ జీవన నకిలీ జీవన అంటే ఇక ఇదంతా ఇందుమతి ఆడించిన నాటకం అన్నమాట. అయినా కూడా ఆటన్నిటిని సహిస్తూ నిజం తెలిసినా కూడా తెలియకుండా ఇలా ఆనంది ఎవరికి చెప్పకుండా జీవనకు ఇలా మంచి చేసింది. అది తెలుసుకోకుండా జీవన ఇక ఆనందిని మాత్రం ఒక శత్రువులాగా చూసి తన మీద పగ సాధిస్తుంది అనిక ఈ రోజైతే గురూజీ పూజారి ద్వారా నిజాలన్నీ తెలుసుకుంటారు జ్యోతమ్మ హైమ అయితే. ఇక నిజం తెలుసుకున్న ఇక వాళ్ళైతే వెంటనే ఆనంది ఇలా ప్రమాదానికి గురైంది కదా, ఎలాగైనా నా మనవరాల్ని కాపాడుకోవాలి, ఇక తనే నా సొంత మనవరాలని తెలియక మేము చాలా ఇబ్బంది పెట్టాము ఆనందిని, ఇక ఇప్పుడు నిజం తెలిసింది, ఇక నా కన్న నా కన్న కూతురు ఆనందిని అని నిజం తెలిసింది, ఇక జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పాలి. ఇక జీవన ఇందుమతి చెంప పగలగొట్టి ఆనందికి ఇంత అన్యాయం చేస్తారా అని ఇక వాళ్లకు బుద్ధి చెప్పాలి. ఎలాగైనా ఆనంది ప్రాణాలతో తిరిగి రావాలి, ఇక అప్పుడే అందరికీ బుద్ధి వస్తుంది. ఇక ఆనందిని చంపాలని, ఆనంది జీవితం అన్యాయం చేయాలని ఇంతమంది ఆలోచిస్తున్నారు. పాపం ఆనంది మాత్రం అందరూ సంతోషంగా ఉండాలి, అందరి సంతోషం కోసం తను ఏదైనా చేస్తుంది. ఇక నా కూతుర్ని ఇలా అందరూ ఆడుకున్నారు, నిజం తెలియకపోవడంతో మేము కూడా అపార్థం చేసుకొని చాలా మాటలన్నాం నా కూతుర్ని అని ఇక ఈ రోజైతే జ్యోతమ్మ హేమ వీళ్ళైతే బాధపడుతూ ఉంటారు. పూజారి గురూజీ ద్వారా నిజం తెలుసుకొని ఆనంది పరిస్థితిని చూసి ఆనంది ఖచ్చితంగా ఏమీ కాకుండా బయటకు వచ్చి ఇక అసలు నిజం పూజారి చెప్పారని జ్యోతమ్మకు హేమ గారికి నిజం తెలిసిందని తెలుసుకొని ఇక జీవనకు ఇందుమతికి సరైన విధంగా బుద్ధి చెప్పబోతుంది ఇక ఆనంది జ్యోతమ్మ అనిపిస్తుంది. మరి ఇక ఆనంది స్పృహలోకి వచ్చేసరికి అలక్యనైతే లేకుండా చేస్తారు వీళ్ళు అనిపిస్తుంది. ఇక ఆనంది జీవితం బాగుండాలని అలక్యను తన పుట్టింటి దగ్గరికి తీసుకెళ్లి వదిలేసి ఇక ఆనంది ప్రాణాలతో తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక ఆనందిని ఆదిత్యను ఒకటి చేసి కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు అనిపిస్తుంది. ఇక సునంద కూడా జ్యోతి కన్న కూతురు ఆనంది అని తెలుసుకొని సంతోషంగా ఉంటుంది. జీవన చేసిన తప్పుల గురించి తప్పుల గురించి తెలుసుకొని అందరూ జీవనకు బుద్ధి చెప్పి జీవనను మంచిగా మార్చి ఇక ఇంట్లో బుద్ధిగా ఉండమని చెప్తారు జీవనకైతే. ఇక ఈ విధంగానైతే ఆనంది ఆదిత్య అలక్యలు కలవడం కోసం ఇలా చేసుకోబోతుంది. కానీ చివరికైతే అలేఖ్య ఇక్కడ నుండి వెళ్ళిపోయి ఆనంది ఆదిత్యనే ఆనంది ఆదిత్యనే చివరికి కలవబోతున్నారు అనిపిస్తుంది. మరి ఇక అలేఖ్య తన అక్క కోసం ఆదిత్య కోసం ఎవరికి చెప్పకుండా ఇక తన పుట్టింటికి వెళ్ళిపోతుందా, లేకుంటే వీళ్ళే కావాలని ఇక అలేఖ్యను ఇక ఆదిత్యకు కనిపించకుండా చేయబోతున్నారన్నది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.